Hi, hello, నమస్తే, welcome to J D News channel. Naveen Yadav గారికి పెద్ద ఎత్తున మద్దతు అనేది తెలుపుతున్నారు కాంగ్రెస్ నుంచి కార్యకర్తలు కావచ్చు, అలాగే లీడర్స్ కావచ్చు. అసలు నవీన్ యాదవ్ గారికి ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఎందుకుంది అనేసి మనము ఇక్కడ మనతో పాటు అయితే కాంగ్రెస్ నాయకురాలు ఉన్నారు సులక్షణ గారు. సో వారిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మేడం నమస్తే. మేడం, మీకు నవీన్ ఎక్కడ చూసినా కూడా నవీన్ యాదవ్ గారు విన్ అవ్వాలనేసి చాలా మంది పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు ఎస్పెషల్లీ ఇంత అభిమానం చూపిస్తున్నారు.
నమస్తే అమ్మా.
ఎందుకు ఇంత అభిమానం మీకు?
ఎందుకు ఇంత అభిమానం అంటే ఆ, నవీన్ యాదవ్ అనేది ఒక పేరు కాదు, ఇప్పుడు ఒక బ్రాండ్ లాగా అనిపిస్తుంది మనకు జూబ్లీహిల్స్ లో చూసుకున్నట్టయితే. అది అప్పటికప్పుడు స్పాట్ లో వచ్చేది కాదు, ఎవరికైనా ఏ పేరైనా కూడా చాలా కష్టపడితేనే ఆ రేంజ్ వరకు వెళ్ళగలుగుతాం. సో నా ఉద్దేశంలో ఏంటంటే తనకు ఉన్న సేవాభావం ఏదైతే తను చేసుకున్న సేవ, వారి తండ్రి గారు కానీ వారి కుటుంబం కానీ వారు ఏదైతే చేసుకున్నారో అదంతా బ్లెస్సింగ్స్ రూపంలో ఇలా ఈ బ్రాండ్ పేరు ఎక్కడ మనం చూసినా కూడా కనబడటం వినబడటం జరుగుతుంది. ఆ రీజన్ అయితే అదే అనుకుంటున్నా.
ఓకే.
అంటే మనం ఒకటి ఎప్పుడో ఏదో చేస్తాము, అది ఎప్పటికో తిరిగేస్తుంది అంటారు చూడండి, ఆ విధంగా వీళ్ళు సోషల్ వర్క్ ఏదైతే స్టార్ట్ చేశారో దాని ప్రతిఫలమే ఇది నా ఉద్దేశం.
ఓకే. సో ఇప్పుడు ఒక క్వశ్చన్ అనేది నాకు అడగాలనిపిస్తుంది. ఎందుకంటే మామూలుగా లేడీస్ ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది కొద్ది మందికే వస్తుంది. అలాంటిది నవీన్ యాదవ్ గారికి లేడీస్ కూడా చాలా మంది నవీన్ యాదవ్ అన్న విన్ అవ్వాలి, విజయం సాధించాలి అనేసి పెద్ద ఎత్తున మనకైతే నిన్న ప్రచారంలో కావచ్చు, అలాగే ప్రజలు కూడా కోరుకుంటున్నారు. అంటే లేడీస్ ఎందుకు ఇంత అభిమానిస్తున్నారు? దీనికి ప్రధాన రీజన్ ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
ఆ, ప్రధాన రీజన్ ఏమై ఉంటదంటే మేడం, లేడీస్ అంతా అభిమానించే రీజన్ ఏంటంటే నవీన్ యాదవ్ గారు ఎక్కువగా ప్రిఫరెన్స్ స్టడీస్కి, స్పోర్ట్స్కి ఎంకరేజ్మెంట్ మహిళలకు స్పెషల్గా చూస్తున్నారు తను. అంటే ఎవరన్నా ఆ, చదువు వాళ్ళు ఆగిపోయిన వాళ్ళు కానీ, చదువుకోవాలనుకున్న వాళ్ళు కానీ ఎవరైనా కూడా ఒక ఉమెన్ అనేది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉండాలి, సెల్ఫ్ రెస్పెక్ట్గా బతకాలి, ఒకరి చేతి కింద ఉండకూడదు. వా వాళ్ళ సొంతగా వాళ్ళు చదువుకున్న వాళ్ళైతేనేమో వాళ్ళకు జాబ్ ఫెసిలిటీస్ కానీ అలా అట్లాంటి హెల్ప్ చేస్తున్నారు.
అంటే పెళ్ళైన వాళ్ళకు సీమంతం కూడా చేశారని.
Women, all womens all womens వాళ్ళకి ఏంటంటే ఒక ఎం ఎంప్లాయ్మెంట్, ఈయన పవర్ బ్యాంక్ లాగా వెనుకుండి మీరు ఏం చదవాలనుకుంటున్నారు అన్న, నేను ఇట్లా చదవాలనుకుంటున్నా, నా ఆర్థిక స్తోమత బాగాలేదు అమ్మ, నువ్వు ఎంతవరకు చదవాలనుకుంటున్నా అంతవరకు నా బాధ్యత.
um, ఉమ్, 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 ఉమ్,
అది మీరు ఆ క్రిస్టియనా, హిందువా, ముస్లిమా అది కాదు తను చూసేది. తను ఎగ్జాక్ట్లీగా చూస్తుంది ఏంటంటే మీ హార్డ్ వర్క్.
ఉమ్, ఉమ్,
ఈ అమ్మాయి చదవాలనుకుంటుంది, నేను చదివిపిస్తాను.
ఉమ్, ఉమ్,
అట్లా తన ఫౌండేషన్స్ కావచ్చు, తన సోషల్ యాక్టివిటీస్ కావచ్చు, మహిళలకు ఎందుకు అంత ప్రిఫరెన్స్ అంటే ఇంట్లో ఉండకుండా వారు వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడాలి.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు వర్క్ చేసుకోవాలి, ఒకళ్ళ మీద డిపెండ్ కావద్దు, రెస్పెక్టబుల్గా ఉండాలి సొసైటీలో అనేది నవీన్ గారి ఒక ఉన్నతమైన ఆలోచనకు ఇక్కడ జూబ్లీ హిల్స్ మహిళలు పెద్దగా హారతి రథం పట్టే రీజన్ అదొకటి నాకు తెలిసి. అంటే ఈ సామూహిక శ్రీమంతం అనేది మనం ఇప్పటి వరకు కనీవిని ఎరగని ప్రోగ్రామ్ అది.
ఓకే.
మీరు చూసుకున్నట్టయితే ఆల్ రిలీజియన్స్ అక్కడ ఎంత కలర్ఫుల్ గా ఉంది ఆ ప్రోగ్రామ్ కి. నేను కూడా వన్ ఆఫ్ the అంటే చూడ్డానికి వెళ్ళిన మెంబర్ని. అట్లాంటి ప్రోగ్రామ్, అట్లాంటి ఆలోచనలు, అంటే ఇది చేయాలి అంటే వాళ్ళు ఏదో ఆ ఏమంటారు పొలిటికల్ గా ఇట్లా టికెట్ అదంతా కాకుండా చిన్నప్పటి నుంచి సోషల్ వర్కర్గా, ఆ సోషల్ వర్కర్ కొత్త కొత్తగా ఏం చేయ స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి లైక్ మీకేం కావాలి అని వాళ్ళకు వాళ్ళ కిట్స్ ఇప్పించడం, వాళ్ళని ఎంకరేజ్ చేయడం. మనిషికి ఎవ్రీథింగ్ ఇప్పుడు మీ ప్రొఫెషనల్ కానీ ఇంకెవరైనా ప్రొఫెషనల్ కానీ మనకు ఉన్న టాలెంట్ని బ్యాకప్, మనకు బ్యాక్ పుష్ ఇస్తేనే మనం ఫ్రంట్ వెళ్ళగలుగుతాం. అది ఒక బ్యాక్ పుష్ ఇచ్చే ఒక మనిషి ఉన్నాడు అని అంటే అది చాలా ధైర్యం.
సో రైట్, ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే బీఆర్ఎస్ నుంచి ఆ, ఎవరి మహిళ ఒక మహిళ నిలబడడం జరిగింది, మాగంటి సునీత గారు. అలాగే మనకి బీజేపీ నుంచి ఆ, దీపక్ గారు అయితే అనౌన్స్ చేయడం జరిగింది. సో ఈ పోటీ ఎలా ఉంది అని మీరు భావిస్తున్నారు?
అదే మేడం, పోటీ ఆ, ఎలా ఉంది అని అంటే ఇప్పటి ఆ, జనాలు ఎవరైనా కానీ తరం మారింది.
ఉమ్,
మా మన అమ్మమ్మలు, మన మదర్, మేము, మా పిల్లలు, జనరేషన్ మారుతుంది.
ఉమ్, ఉమ్,
జనరేషన్ని బట్టి ఆలోచనల విధానం కూడా మారుతున్నది.
ఉమ్,
చూసుకున్నట్టయితే ఇప్పుడు అప్పటి ఓటు అడిగే విధానము, అప్పటి హార్డ్ వర్క్ అది వేరు, ఇప్పుడు అంతా వేరు.
ఉమ్,
సో సొసైటీలో చేంజెస్ అనేది అది ఆ, ఎవరైనా సరే యంగ్ కానీ ఓల్డ్ కానీ వాళ్ళ నియోజకవర్గంలో ప్రజలు ఏం చూస్తున్నారంటే మా నాయకుడు మాకు బలంగా ఉంటే మా ఒక ఏరియాస్, మా మా ఏరియాలో ఉండే ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసే నాయకుడు మాకు కావాలనుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
That is Naveen Yadav కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, వాళ్లకు సేవ చేసే నాయకుడు కావాలి.
ఉమ్.
ఒక బీసీ బిడ్డగా అధిష్టానం కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ని ప్రకటించినప్పుడు వాళ్ళు పార్టీని ఎంత చూస్తున్నారో క్యాండిడేట్ని కూడా అంతే చూస్తున్నారు.
ఓకే.
మాకు ఈ యువ నాయకుడు వస్తే ఆయన ఒక పొజిషన్లో లేనప్పుడే ఇంత మాకు హెల్ప్ఫుల్గా ఉన్నారు, మాకు బ్యాక్ బోన్గా ఉన్నారు. ఒకవేళ తను పదవిలోకి వస్తే ఇంకా మేము అభివృద్ధి చెందుతాం. యూత్ యూత్ బాగుంటే ఆటోమేటిక్గా మన దేశం, రాష్ట్రం అన్నీ బాగుంటాయి.
ఓకే, రైట్. విజయం అనేది నవీన్ యాదవ్ గారికి ఒక్క అడుగు దూరంలోనే ఉంది. సో ఆల్మోస్ట్ విన్ అయ్యారే అని అనుకోవాలి మనము. సో విజయం సాధించిన తర్వాత ఫస్ట్ సంతకం దేని మీద పెట్టచ్చని ఒక అంచనా అనేది ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు?
అంటే ఇక్కడ వాళ్ళ జూబ్లీ మాది జూబ్లీహిల్స్ నియోజకవర్గం కాదు కాబట్టి అది నేను చెప్పలేను.
ఓకే.
కాకపోతే తను ఫస్ట్ సంతకం ఏది పెట్టినా కూడా ప్రజలు ఏదైతే ఒకటికి రెండు సార్లు అడిగారో వారిని, మాకు ఇది కావాలి, మాకు ఇది కావాలి అని చెప్పేసి, అంటే టోటల్ నియోజకవర్గంని మనం సాటిస్ఫాక్షన్ చేయాలి కాబట్టి ఎక్కువగా అందరూ ముందుకొచ్చి ఇది కావాలని వాళ్ళ దగ్గర వారి ముందు పెట్టిన ఏదైతే ప్రాబ్లం ఉంటుందో నా ఊహ ప్రకారం అయితే దాని మీదనే సంతకం పెడతారేమో.
ఓకే.
అంటే నాకు ఇక్కడ కాదు కాబట్టి నేను ఎగ్జాక్ట్లీగా చెప్పలేకపోతున్నా.
ఓకే.
ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నానండి.
ప్రజలకు మీరు ఏమని చెప్తారు? జూబ్లీ హిల్స్ ప్రజలకి ఫైనల్ గా మీరు ఏం చెప్పాలి?
రైట్ రైట్ మంచి క్వశ్చన్. జూబ్లీ హిల్స్ ప్రజలకు నేనేం చెప్తున్నానంటే, ఏ ప్రాంతం వాళ్ళైనా జూబ్లీ హిల్సే కాదు, నేను అనేది ఏంటంటే మనకు ఒక మార్పు కావాలి, మనం ఒక మార్పు కోరుకుంటున్నామంటే మనకు ఎవరైతే సేవ చేస్తారో, సేవాభావం ఎవరికైతే ఉందో, అది యంగా ఓల్డా మహిళనా ఆ అట్లా చూడకండి. మీరు మన నియోజకవర్గాన్ని ఎవరైతే సేవ చేయగలుగుతారో, మనకి ఎవరైతే నచ్చ అట్లా ప్రతి నియోజకవర్గంలో ప్రతి నాయకుడు సేవ చేసే నాయకుడిని పబ్లిక్ ఎన్నుకుంటే రాష్ట్రం బాగుంటది, రాష్ట్ర ప్రజలు బాగుంటారు, దేశం కూడా బాగుంటది. అంటే మనం వేసే ఈ ఓటు ఏదైతే ఉంటుందో ఆ ఓటు ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఇది బై ఎలక్షన్స్కి వచ్చింది. ఇది ఒక అంటే మీరు పర్మనెంట్ సొల్యూషన్స్ చూడండి. ఆ అంటే లైక్ ఇప్పుడు స్పాట్లా ఏదో ఏది స్పాట్లో అయిపోదు. ఏది మనం పర్మనెంట్ వర్క్ చేయాలనంటే దానికి హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది. అప్పటిదప్పుడుగా మనము ఇప్పుడు పెయింట్ వేసాం అనుకోండి, కాస్ట్లీ పెయింట్ వేస్తే ఒక టెన్ ఇయర్స్ ఉంటుంది, మామూలుగా సున్నం వేసుకుంటే ఒక రెండు నెలలు ఉంటుంది. సో మనకు పర్మనెంట్ వర్క్ కావాలంటే కొంచెం ఓపిక పట్టాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. నా ఉద్దేశం అయితే మన రేవంత్ రెడ్డి అన్న కొంచెం మనం టైం ఇవ్వాలా. అను తను చేసే ప్రతి ఒక్క వర్క్ కూడా అర్థం కానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే పుట్టగానే పిల్లోడు నడవడు, అన్ని మనసుని బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి. మన ఓటు వాల్యూ చాలా వాల్యుబుల్. అది ఖచ్చితంగా ఆచితూచి మన నియోజకవర్గంలో మనం ఒక సమర్థవంతమైన నాయకుడిని ఎంచుకుంటే గనక మన ఆ రాష్ట్రం బాగుంటది, దేశం బాగుంటది, మనం ఏదైతే కాన్స్టిట్యున్సీలో ఉంటున్నాం అది కూడా బాగుంటది. సో మీ విలువైన ఓటుని ఆచితూచి యూత్ కానివ్వండి, మహిళలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఆలోచించి మనకు అందుబాటులో ఉండే నాయకుడు, మన సమస్యలను తెలిసి ఉన్న నాయకుడు, వాళ్ళ ఇంటికి మనము అర్ధరాత్రి అయినా ఖచ్చితంగా వెలిగి వెళ్ళి అడిగేటువంటి నాయకుడిని మనం ఎంచుకుందాం. నవీన్ యాదవ్ని ఖచ్చితంగా మీరందరూ మనస్ఫూర్తిగా గెలిపించి ఆశీర్వదించాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈ నియోజకవర్గం కాకపోయినా చాలా మంది చెప్తే విన్నాను వారి సేవాభావాన్ని. కాబట్టి నా యొక్క ఒపీనియన్ నేను చెప్తున్నాను, మీరందరూ కూడా ఆచితూచి ఓటేయండి.